హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎన్ని సిచ్యువేషన్స్కి అయితే వర్తిస్తుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకైతే రీడింగ్ యాక్యురేట్గా రావాలని ఆ శివయ్యనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ రీడింగ్ మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతూ ఉందండి. ఈరోజు మీ మనసులో ఉన్న మీ వ్యక్తి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. ఈరోజు మీకైతే రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని ఆ శివయ్యనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఒక టెన్ కార్డ్స్ తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి చూద్దాం. కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. తనైతే ఫాస్ట్లో అయితే థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని మీ నుండి అయితే మీ పర్సన్ అయితే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారండి. కానీ ఇప్పుడు అక్కడ మీ పర్సన్ అయితే చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. అందువల్ల మీ పర్సన్కి అయితే మీరైతే గుర్తుకు రావడం అనేది జరుగుతూ ఉంది. తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళారు. మీ నుండి వెళ్ళడం వల్ల తనకైతే అక్కడ చాలా కష్టాలు అనేటివి ఎదురయ్యాయి. అందువల్ల తనకి ఇప్పుడు మీరైతే గుర్తుకొస్తూ ఉన్నారు. రావడం వల్ల కూడా మీ పర్సన్ అయితే మీ మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీ గురించి చాలా బాధ అనేది పడుతూ ఉన్నారండి. నా పర్సన్కు నేను ఇలా ఎందుకు చేశాను అని అయితే ఆలోచనలు అయితే వారికైతే వస్తూ ఉన్నాయండి. రావడం వల్ల కూడా మీ పర్సన్ అయితే మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మా ఇద్దరికి ఎందుకు ఇలాంటి no contact situation, separation situation అనేది వచ్చింది, ఎవరెవరి వల్ల మాకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది అని అయితే అడుగుతూ ఉన్నారండి. తను డైలీ గాడ్ని కూడా ప్రే చేస్తూ ఉన్నాడు. తన లైఫ్లో ఒక అది ఎలాంటి లేడీ అంటే మీ పర్సన్ ఏమో మిమ్మల్ని కంట్రోల్ చేసే పర్సన్ అండి. కానీ తన లైఫ్లో ఉన్న ఉమెన్ అయితే తనని కంట్రోల్ చేసే ఉమెన్ అన్నమాట. ఎనీ సిచ్యువేషన్ అయినా తన కంట్రోల్లోనే ఉండాలి. ఎలాంటి పరిస్థితులైనా, ఆర్థిక లావాదేవీలైనా, ఏ మీ పర్సన్ ఏదైనా వర్క్ చేయాలన్నా కూడా, ఎక్కడికి వెళ్ళాలన్నా తన పర్మిషన్ తీసుకొని మీ the me person అయితే తన దగ్గర నుంచి వెళ్ళాలి. మళ్ళీ ప్రతిదీ తనకి చెప్పి వెళ్ళాలి. తన కంట్రోల్లో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారండి. కానీ ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే, తను వర్క్ చేసే ప్లేసెస్లో గిట్లా నా పర్సన్కి నేను ఇలా చేయడం వల్లనే నాకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది అని అయితే ఆలోచిస్తూ ఉన్నాడు. అంటే నాకు భారంగా అనిపిస్తూ ఉంది లైఫ్ అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. నాకు వద్దు ఈ లైఫ్, నాకు మాకు ఈ సిచ్యువేషన్ అనేది ముగిసిపోవాలి అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇలా టవర్ కార్డు కూడా వచ్చింది. అంటే తన ఆలోచనలు మీ దగ్గర ఉన్నప్పుడు మీ మీరేమో మీ పర్సన్కి ఇలా అన్నీ ఇస్తూ వెళ్ళారండి. మీరు తనకి ఇవ్వడము, తను థర్డ్ పార్టీకి ఇవ్వడం అనేది చేశారు. కానీ ఇప్పుడు అక్కడ ఎలా ఉందంటే సిచ్యువేషను, మీ పర్సన్ అయితే తను ఒక బానిసలాగా ట్రీట్ చేస్తుంది అనమాట. చేయడం వల్ల మీ పర్సన్కి ఎలా అనిపిస్తుంది, నాకు వద్దు లైఫ్, నా లైఫ్ హ్యాపీగా ఉండేది, నేను ఇండిపెండెన్స్ కోసమే నేను మిమ్మల్ని సెలెక్షన్ చేసుకున్నాను, నాకు మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ అనేది రిపీట్ అవుతుంది, నేను ఎవరి కంట్రోల్లో నేను ఉండను, నేను ఒక ఎంపరర్ లాంటి పర్సన్ని, నాకే చాలా ఇగో ఉంటుంది, నన్ను ఎందుకు ఇంత కంట్రోల్ చేస్తున్నావు, నేను నీ దగ్గరికి వచ్చేసింది అంటే నా పర్సన్ దగ్గర దొరకంది నీ దగ్గర దొరుకుతుంది అని అయితే వచ్చేసాను, అలా నా ఫిజికల్ నీడ్ కోసం మనీ కోసము అయితే వచ్చేసాను, కానీ నువ్వేంటి మొత్తము నా మనీ లాగేసుకుంటున్నావు, నా టైము మొత్తం నీతోటే స్పెండ్ చేయాలంటున్నావు, ఎక్కడికి వెళ్ళినా చెప్పాలి అని అంటున్నావు, నన్ను కమాండ్ చేస్తున్నావు అని అయితే మీ పర్సన్ అయితే తననైతే క్వశ్చన్ చేయడం జరుగుతూ ఉందండి థర్డ్ పర్సన్ని. కానీ మీ థర్డ్ పర్సన్ చెప్పినా కానీ థర్డ్ పర్సన్ ఎలా చేస్తుంది అని అంటే, నీ పర్సన్ని నువ్వు కూడా ఇలానే కదా చేసావు అని అయితే అంటూ ఉన్నారండి. అలా అనడం వల్ల తనకు వర్క్ ప్రెషరు, తనకు ఎక్కడికైనా తన సర్కిల్లోకి ఇట్లా ఎక్కడికి వెళ్ళినా తనని క్వశ్చన్ చేయడం వల్ల మీ గురించి అయితే వారి మనసులో ఆలోచనలు అనేటివి వస్తూ ఉన్నాయి. ఎందుకు అనంటే తనకు అక్కడ పడే బాధకి అయినా, వాళ్ళు ఇతరులు మీ గురించి క్వశ్చన్ చేయడం వల్లనైనా మీ పర్సన్కి నా మంచి పర్సన్ని వదిలేసుకొని నేను ఇలాంటి సిచ్యువేషన్లోకి రావడం అయితే జరిగింది. వచ్చిన దానికి నేను ఇలా అయితే బాధపడాల్సి వస్తుంది అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారండి. నేను ఎక్స్పెక్ట్ చేసింది ఇక్కడ లేదు, నాకు చాలా డబ్బు కావాలి, ఎంటర్టైన్మెంట్ కావాలి, ఎంజాయ్ కావాలి, నేను డైలీ జర్నీ చేయడం నాకు చాలా ఇష్టం అని అయితే అంటూ ఉన్నారండి మీ పర్సన్ అయితే. నన్ను ఒకే దగ్గర స్టేబుల్గా ఉండి వర్క్ చేయమని అంటున్నారు. నాకు ఈ పరిస్థితి సిచ్యువేషన్ అనేది చాలా బాధగా అనిపిస్తుంది, నాకు వద్దు, నాకు జస్టిస్ అనేది కావాలి అని థర్డ్ పార్టీ దగ్గర మీ పర్సన్ అయితే జస్టిస్ అనేది కోరుకుంటున్నారు. అంటే మీకేమో అన్యాయం చేసేసి వెళ్ళారు, అక్కడ థర్డ్ పార్టీని వేడుకొని నాకు న్యాయం కావాలి అని అయితే అంటున్నారు. కానీ థర్డ్ పార్టీ నేను చెప్పిందే వేదమే, నేను ఏది చెప్తే అదే జరగాలి అనే తత్వం అయితే థర్డ్ పర్సన్ది. కానీ అక్కడ థర్డ్ పర్సన్ మీ పర్సన్ కూడా గొడవలు అనేది పడుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళిద్దరికీ ఫైనాన్షియల్గా ఒకరికొకరికి డీలింగ్స్ అనేది ఉన్నాయన్నమాట. అందువల్ల వాళ్ళు ఫైనాన్షియల్ ఇష్యూస్లో ఒకరిపైన ఒకరు నిందించుకోవడము, కొట్టుకోవడాలు, చిన్న చిన్న తగాదాలు పెట్టుకోవడము జరుగుతూ ఉంది. థర్డ్ పర్సన్స్కి అదర్ థర్డ్ పర్సన్స్ తోటి కూడా మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నాయండి. కానీ మీ పర్సన్ ఇప్పుడు ఏమనుకుంటూ ఉన్నారంటే, నా పర్సన్ని నేను ఎంత చీట్ చేశాను, నేను తన ట్రాప్లో పడిపోయి నేను ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం ఇలా సీన్ అంతా రివర్స్ అయిపోయిందని అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ మళ్ళీ నాకైతే కొత్త జీవితం అనేది కావాలి అని అయితే అంటున్నారు. ఇలా కొత్త జీవితం నేను చూడాలి, నాకు ఇదంతా చీకటిగా ఉంది, నాకు వద్దు లైఫ్, నేను చేసిన ద్రోహానికి నేను చాలా అయితే పశ్చాత్తాప పడుతూ ఉన్నాను, నా పర్సన్ అయితే తిరిగి నా లైఫ్లోకి రావాలి అని, తను ఎక్కడికి వెళ్ళినా ఏం ఆలోచించినా అంటే ఇప్పుడు ఎవరిని కూడా మీ పర్సన్ అయితే పట్టించుకోవడం లేదండి, ఇలా ఉన్నారు. ఇలా ఉండేసి ప్రతిదీ కూడా మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. వర్క్ ప్లేసెస్లో కూడా ఇలా ఒంటరిగా ఉండేసి మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్ అయితే. నా పర్సన్ నాకు మళ్ళీ మళ్ళీ నా లైఫ్లోకి తిరిగి రావాలి అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. నేను తనకి చాలా హార్ట్ బ్రేక్ చేశాను, నా పర్సన్ నన్ను తిరిగి క్షమిస్తుందా, నన్ను తన లైఫ్లోనికి రాణిస్తుందా అని అయితే పదే పదే మీ పర్సన్ అయితే మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. తనకంటే అక్కడ థర్డ్ పార్టీ దగ్గర చాలా భారంగా, బాధగా, కష్టంగా కూడా ఉందంట. తను హార్డ్ వర్క్ అనేది చేపిస్తూ ఉందంట. అందువల్ల మీ పర్సన్కి చాలా బాధ అయితే కలుగుతూ ఉందంట. అంటే మీ దగ్గర ఉన్నప్పుడు మీ పర్సన్ ఏమో ఎలా అంటే ఒక తల్లి పైన ఉండే ప్రేమ ఎలా ఉంటుందో అలా మీరైతే కేరింగ్ అయితే మీరు చూసారండి. కానీ థర్డ్ పార్టీ మీ పర్సన్ని అలా చూడడం లేదంట. తనకైతే చాలా బాధగా అనిపిస్తుందని అయితే చెప్తూ ఉన్నారు.
నాకు మీరు క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీరు ఎప్పుడు వచ్చేసినా కానీ మళ్ళీ తన కోసం అయితే మీరు ఎదురు చూస్తారని అయితే అంటూ ఉన్నారు. తను వర్క్ చేసుకుంటూ కూడా ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. తనకు పడుకున్నప్పుడు ఇలా అవుతు అనిపిస్తూ ఉందంట. తన లైఫ్లో ఒక లేడీ కంట్రోల్లో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారండి. కానీ మీకు ఇలా పెంటికల్స్ తోటి ఆఫర్ చేయాలని అయితే అంటూ ఉన్నారు. ఇలా వర్క్ చేసే ప్లేస్లో కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. ప్రతి దగ్గర కూడా మీ గురించి మీ పర్సన్ అయితే ఆలోచించడం అనేది చేస్తూ ఉన్నారు. ఫాస్ట్లో లాగా లేరు. తను అక్కడికి ఒక డబ్బు అయితే ఎక్స్పెక్ట్ చేసి చూసి వెళ్ళ థర్డ్ పార్టీని అయితే చూజ్ చేసుకొని అయితే వెళ్ళిపోయానని అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. మీరైతే ఇలా చాలా ప్రాధేయపడుతూ అడిగారండి మీ పర్సన్ని. చాలా బాధ కూడా పడ్డారు మీ పర్సన్ వల్ల. కానీ తను ఈగో అనేది చూపెట్టడం జరిగింది. ఇప్పుడు మీకోసం అయితే ఇలా ఎదురు చూస్తూ ఉన్నారండి. తన ఈగో అంతా కూడా పక్కన పెట్టాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలా నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నాను, మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇలా ప్రతి దగ్గర ఎక్కడికి వెళ్ళేసినా కూడా మీరు తను కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీ పెట్టే ప్రెషర్ వల్ల ఇప్పుడు మీతోటైతే రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. ఇది ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుండి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికైతే వర్తిస్తూ వర్తిస్తుందండి. మేబీ మీరు ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో విడిపోయి కూడా ఉండొచ్చు. ఇది రాశుల పరంగా చూసుకుంటే కూడా ఆల్మోస్ట్ అన్ని రాశులకు కూడా వర్తిస్తుందండి. ఎక్కువగా అయితే తులారాశి, వృశ్చిక రాశి, ధనుస్సు రాశి వారికి వర్తిస్తూ ఉంది ఇది. వీటితో పాటు ఇంకా మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక, సింహ, కన్య రాశి వారికి కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుందండి. వారైతే మీతోటైతే మళ్ళీ రీయూనియన్ అనేది అయితే కోరుకుంటూ ఉన్నారండి. తను మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని కూడా అనుకుంటూ ఉన్నారు. నా ఈగోనంతా పక్కన పెట్టేస్తానని కూడా అంటూ ఉన్నారండి మీ పర్సన్ అయితే. మీతోటైతే మీ పర్సన్ అయితే హ్యాపీ లైఫ్ అనేది ఊహించుకుంటూ ఉన్నారండి. ఇది ఎవరికి రెజొనేట్ అవుతుందో వారు మాత్రమే మీ రీడింగ్ లాగా తీసుకోండి. రెజొనేట్ కాని వాళ్ళు జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. Thank you all of you. Thank you universe. Thank you gratitude. Thank you divine. Thank you angels. ఓం నమ శివాయ.